Hi friends, welcome to our channel. Friends, ప్రపంచమంతా ఎంతో ఇష్టపడే బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో తెలియని అయోమయ పరిస్థితి. గత 2-3 నెలల క్రితం వరుసగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు గత నెల కాస్త ఊరటనిచ్చాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2024-2025 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా బంగారం దిగుమతులపై సుంకం తగ్గించడంతో మరుసటి రోజు నుంచి వరుసగా 10,000 వరకు దిగివచ్చాయి. 2 రోజుల మురిపం అన్నట్లుగానే పసిడి ధరలు మళ్ళీ వరుసగా 2 రోజులు పెరుగుదలైతే నమోదు చేశాయి. తాజాగా ఈరోజు బంగారం మరియు వెండి ధరలు దిగిరావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 64,700 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 110 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 70,580 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండిపై 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 90,900 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.